న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. యాడికి మండలంలోని రాయల చెరువు గ్రామంలో నివసిస్తున్న గుర్రం రాముడు అనారోగ్యంతో చనిపోవడంతో బంధువులు సుదూర ప్రాంతాలలో ఉండటంతో మోయడానికి మనుషులు ఎవరూ లేని కారణంగా యాడికి మే హెల్ప్ you foundation కి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే సభ్యులు యాడికి నుంచి రాయల చెరువు గ్రామానికి వెళ్లి అంత్యక్రియల కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఫౌండేషన్ సభ్యులు వెళ్లగానే వాళ్ళు చేస్తున్న సేవలు గుర్తించి గుర్రం రాముడు చివరి చూపు చూద్దామని వచ్చిన సంజీవరాయుడు, గోపాల్, రమేష్ అనే వ్యక్తులు కూడా అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంత్యక్రియలు పూర్తి చేసినందుకు యాడికి మే హెల్ప్ you foundation సభ్యులకు గుర్రం రాముడు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ అంత్యక్రియలు కార్యక్రమంలోని యాడికి మే హెల్ప్ you foundation సభ్యులు చందగాని ధ్రువనారాయణ, సాయివరపు నాగరాజు, చింతా నరసింహ, టి లక్ష్మీకాంతమ్మ, కావలి సుధాకర్ పాల్గొనడం జరిగింది. యాడికి మే హెల్ప్ you foundation ద్వారా అంత్యక్రియల కార్యక్రమం కాకుండా రక్తదాన కార్యక్రమం కూడా చేస్తున్నామని, ఎవరైనా రక్తం అవసరమైన వారు, రక్తం ఇవ్వాలనుకున్న వారు ఈ క్రింది నంబర్లలో సంప్రదించవచ్చు. Double nine one two zero double nine seven eight two, మరొక number eight six eight six eight zero eight triple three సంప్రదించవచ్చని తెలియజేశారు.